హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఇడ్లీ కారప్పొడి అండి. ఈ కారప్పొడి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ కారప్పొడి మనకి ఏ ఇడ్లీలోకైనా బాగుంటుందండి. రాగి ఇడ్లీ అయినా జొన్న ఇడ్లీ అయినా ఎందులోకైనా రుచిగా ఉంటుంది. ఈ కారప్పొడిని ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నెలల తరబడి అంతే టేస్టీగా రుచిగా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇప్పుడు ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్ పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి కప్తో మెజర్మెంట్స్ పెట్టుకుని వేసుకోండి. అదే కప్తో నేను హాఫ్ కప్ పొట్టు మినపప్పును వేసుకుంటున్నానండి. ఇవి రెండు కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. మాడిపోతే కనుక కారపొడి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 1 కప్ పుట్నాలని యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే మెజర్ కప్తో చూపిస్తున్నానండి. ఇది 3/4 మెజర్ కప్ అనమాట. మీకు క్వాంటిటీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా వేరే పెద్ద సైజ్ కప్తో తీసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం చల్లారబెట్టుకుందామండి. ఇవి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మనం హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను 3/4 కప్పుతోటే నేను 1 కప్ ధనియాలు అయితే తీసుకున్నాను అనమాట. ఈ ధనియాల్ని కొంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ జీలకర్రను కూడా వేసుకుని ఈ రెండు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర త్వరగా మాడిపోతుందండి, అందుకని చెప్పి కొంచెం ధనియాలు వేగిన తర్వాత నేను వేసుకుంటున్నాను అనమాట. అందులోకి ఒక 10 మిరియాలను కూడా వేసుకోవాలి. ఈ కారపొడికి సరిపడా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా. నేనైతే 10 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకుని మనం వీటిని పక్కన పెట్టేసుకుందామండి. మీకు కారం కొంచెం ఎక్కువగా కావాలంటే ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి, తక్కువగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన పెట్టుకుంటే మనకి చల్లారిపోయినాయండి. ఇప్పుడు చల్లారినాయి కదా, మనం మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మనం కచ్చబచ్చగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి మనం ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ ఫ్లేవర్, వెల్లుల్లిపాయల ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి కారపొడికి.
ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పప్పుల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, చల్లారనిచ్చిన తర్వాత వాటిని కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ కారపొడిని మరీ మెత్తనగా పౌడర్లో అయితే చేసుకోవద్దండి, అలా అయితే టేస్ట్ బాగోదనమాట. మనం ఇడ్లీలు తింటున్నప్పుడు మన అంగుటికి అంటుకుపోతుంది. కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టే ఈ కారపొడిని మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. ఈ కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. కారపొడి చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ కారపొడి మనకి ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశ పైన వేసుకుని కాల్చుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. రైస్లో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇడ్లీలు పెట్టి పైన కారపొడి చల్లి దానిపైన నెయ్యి వేసి ఇచ్చారంటే ఎవరైనా కూడా ఈ కారపొడికి ఫిదా అవ్వాల్సిందే. పిల్లలైనా పెద్దలైనా కూడా ఇలా ఇడ్లీ పైన కారపొడి చల్లి నెయ్యి వేసి ఇచ్చామంటే ఎన్నైనా కూడా లాగించేస్తారండి. ఇలా చేసి పెట్టామంటే ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈ కారపొడి రెసిపీ అయితే మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ రెసిపీని మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.